కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో పాటంశెట్టి బాబుజీ ఆధ్వర్యంలో బూరుగుపూడి గ్రామానికి చెందిన 150 కుటుంబాలు శిష్టకరణములు జగ్గంపేట నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ గెలుపు కోసం నేడు బూరుగుపూడి గ్రామంలోని శిష్టకరణములు తెలుగుదేశం పార్టీలోకి రావడంతో తెలుగుదేశం పార్టీకి మరింత మెజార్టీ పెరుగుతోందని అన్నారు.
ప్రజలకు ఇచ్చినటువంటి ఆ వేదికని తాను ముఖ్యంగా విధ్వంసం చేశాడు. ఇవాళకి కూడా రోజు తన విధ్వంసకర విధానం ప్రజలకి కనపడాలి అని చెప్పి పడగొట్టింది పడగొట్టినట్టే అక్కడ ఆ వేదికను అలా ఉంచాడు. అంటే అతని మనస్తత్వం ఏంటో ఆనాడే అర్థమైపోయింది. వీడు కొంప కొల్లేరు చేస్తున్నాడు, విధ్వంసంతో పాలన మొదలుపెట్టాడు, ఇది ఎక్కడికి ప్రయాణం చేస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. ప్రజాస్వామ్యయుతంగా మనం పోరాటం చేయాల్సినటువంటి సమయం ఇతనికి ఇచ్చేటటువంటి అవకాశం లేదు. ఇవాళ నుంచే ఈ పోరాటాన్ని చేయాలి అని చెప్పి ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా ముక్త కంఠంతో గొంతెత్తి పలికినటువంటి పరిస్థితి. ఆయన ఎక్కడ కూడా మార్పు రాలే. ఏ ఒక వర్గాన్ని కూడా బతకనిచ్చేటటువంటి పాలన ఈయన చేయలే. పోనీ ఇచ్చినటువంటి సామాన్యుల కోసం ఇచ్చినటువంటి వాగ్దానాల్ని దేన్నైనా నెరవేర్చాడు అంటే ఒక్కటి. సంవత్సరం ఎత్తేసాడు. మూడో సంవత్సరం అవతలకి 13,000 ఇచ్చాడు. నువ్వు చెప్పే చూడు, ఆ 13,000. నాలుగో సంవత్సరం 13,000. ఏమయ్యా ఎందుకు 13,000 ఇచ్చావంటే సమాధానం లేదు. అప్పుడు మరుగుదొడ్లకి, ఇప్పుడు దేనికి? సౌండ్ తగ్గించరా. 13,000 ఇచ్చాడు అంటే ఇది మాట నిలబెట్టుకున్నట్ట, మడం తిప్పనట్ట? ఒకటి అమ్మఒడి అని గొప్పగా చెప్పుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను, ఇచ్చేటప్పుడు. సోదరి సోదరిమణులకి, అలాగే కిర్లంపూడి మండల వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అప్రజాస్వామిక విధానంతో పొత్తుల్ని విచ్ఛిన్నం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తుల్ని వీడి తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, నా మీద అచంచలమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి సోదరీమణులు, సోదరులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి. 2019లో ఎన్నికలు వచ్చాయి. ఆ రోజు మాయ మాటలతోటి, బూటకపు వాగ్దానాలతోటి మనందరినీ కూడా మాయ చేసి 151 సీట్లు బలంతో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి. చేపట్టిన తర్వాత అందరూ అనుకున్నాం, యువకుడు తన తండ్రి పేరు చెప్పి తరతరాలకి సరిపడంత సంపాదించుకున్నాడు, అవినీతి రహిత పాలన అందిస్తాడు, ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి చేయూతనిస్తాడు, రాష్ట్రంలో ఉన్నటువంటి కుంటిపడినటువంటి అభివృద్ధిని ముందుకు నడిపిస్తాడు అని చెప్పేసి అని ఆశించాం. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే విధ్వంసంతో పాలన మొదలుపెట్టాడు. ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆనాటి ముఖ్యమంత్రి, ప్రజా సౌలభ్యం కోసం ఏదైతే ప్రజా వేదికను నిర్మాణం చేసి ప్రతిరోజు అక్కడికి వెళ్ళినటువంటి ప్రజల్ని
అర్జంపూడి రమాకాంతం, అర్జంపూడి చక్రవేణి, దళే బేబీ, దళే గంగా.
మట్టా వీరలక్ష్మి, వేణు గణపతి, దలే వీర్రాజు, పెసల సాయిలీల,
కోడ్లోకి రావాలంటే పైన చుక్కర.
వేణు కొండ్ల మహంతి దుర్గ గారు, కొండ్ల మహంతి వెంకటలక్ష్మి గారు, యేసు గారు, కొండ్ల మహంతి నాగేశ్వరరావు గారు, వేణు గణపతి గారు.